ఉందో దాన్ని నువ్వు వెతుకుతావు. నిత్య ఆనందాన్ని నువ్వు వెతకలేవు, నిత్య సంతోషాన్ని నువ్వు వెతకలేవు, దేవుని గురించినటువంటి జ్ఞానాన్ని నువ్వు పొందుకోలేవు. ఎందుకో తెలుసా? నువ్వు ఇంకా అజ్ఞానిగానే ఉన్నావు. నువ్వు ఎలా ఉన్నావు? అజ్ఞానిగానే ఉన్నావు. బుద్ధిహీనతలోనే నువ్వు బ్రతుకుతున్నావు కాబట్టి బూదిగంతముల మీద నీ కళ్ళు పెట్టుకుని బ్రతుకుతున్నావు. ప్రభు సన్నిధికి వచ్చావు, వాక్యాన్ని చూస్తావు కానీ వాక్యం మీద నీ ధ్యాస ఉండదు. ఏం చెప్తున్నారో నీ మదిలోనికి రాదు. నీ మదిలో ఉన్నవన్నీ కూడా బుద్ధిహీనమైనటువంటి ఆ బలహీనతలను పెట్టుకుని జీవించడం ఎంత మాత్రమో సౌఖ్యం కానే కాదు. దేవుడు అదే హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏమని? ఈరోజు నువ్వు బుద్ధి గలవారువా, బుద్ధి లేనటువంటి వారిగా మనం ఉన్నామా? ఏమంటారు చెప్పండి?
బుద్ధి లేని వారుగానే
మనం ప్రజెంట్ చేసేది ఏంటి? నీ హృదయాన్ని ప్రజెంట్ చేయగలుగుతున్నావు? నీ హృదయాన్ని దేవుడి దగ్గర సంపూర్ణంగా సమర్పించగలుగుతున్నావు?